వీరరాఘవ వీరరాఘవ వైకుంఠపతియే వీరరాఘవ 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 వైద్య నిధియే వీరరాఘవ.
అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రాబోయేటువంటి అమావాస్య ఎంతో శక్తివంతమైనది. ఈ అమావాస్య రోజున చేసేటువంటి కొన్ని కార్యాల వల్ల కోరిన కోర్కెలు నెరవేరి ఆరోగ్యం కుదుటపడి ఎంతో ఆనందంగా ఉంటాము. మరి ఆ విశేషాలను తై అమావాస్య రోజున మేము మా ఇంట్లో ఏ విధంగా పూజను నిర్వహించుకుంటామో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఈ అమావాస్య రోజున vydhya veera ragava Swami వారిని ప్రత్యేకంగా పూజిస్తారు. vydhya veera ragava Swami వారి ఆలయం thiruvallur లో ఉంది. అంతేకాదండి, ప్రత్యేకంగా మా నెల్లూరులో కూడా vydhya veera ragava Swami వారి దేవాలయం ఉంది. ఆ విశేషాలను కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. పూజ చేసే విధానాన్ని చూస్తూ విశేషాలను తెలుసుకుందాం. పూజ కోసం ముందుగా పువ్వులను, పండ్లను, ప్రత్యేకంగా ఈరోజు సమర్పించవలసినటువంటి నైవేద్యం బెల్లమును, దీపం కోసం కొద్దిగా బియ్యం పిండి, చక్కెరను సిద్ధం చేసి ఉంచుకోవాలి. దీపారాధన కోసం మనకు ఎన్ని దీపాలైతే పెట్టేందుకు అవకాశం ఉంటుందో అన్ని దీపాలను చక్కగా శుభ్రపరిచి గంధము కుంకుమలతో అలంకరించి నూనె ఒత్తులతో సిద్ధం చేసుకోవాలి. నేను ఇక్కడ 5 దీపాలను వెలిగించ సంకల్పించి ఇలా గంధము కుంకుమలతో అలంకరించి నువ్వుల నూనె ఒత్తులతో దీపారాధనకు సిద్ధం చేసి ఉంచాను. శేషతల్పంపై పడుకుని తల కింద మందులు పెట్టి ఉన్న Vishnu murthi నే vydhya veera ragava Swami వారు అంటారు. vydhya veera ragava Swami వారి చిత్రపటం ఉన్నట్లయితే పూజలో స్వామివారి చిత్రపటాన్ని పెట్టుకోవాలి. ఒకవేళ లేనట్లయితే Vishnu murthi ఏ అవతారాన్నైనా సరే మనం పూజించవచ్చు. vydhya veera ragava Swami వారి చిత్రపటం ఇప్పుడు మనకు నెట్లో అవైలబుల్గా ఉంది. ప్రింట్అవుట్ తీసుకొని కూడా పూజించవచ్చు. ఇదిగోండి, 3-4 సంవత్సరాల క్రితం నేను తెచ్చుకున్నటువంటి vydhya veera ragava Swami వారి చిత్రపటాన్ని చక్కగా శుభ్రపరిచి గంధము కుంకుమలతో అలంకరించి ఇలా పీఠం మీద ఏర్పాటు చేసుకుని పీఠం ముందు భాగంలో బియ్యం పిండితో ముగ్గును ఉంచి ఆ ముగ్గును పసుపు కుంకుమలతో అందంగా అలంకరించాలి. సువాసనాభరితమైన పువ్వులతో స్వామివారి చిత్రపటాన్ని, మిగతా చిత్రపటాలను, ప్రతిమలను అందంగా అలంకరించాలి.
తరువాత సిద్ధం చేసి ఉంచుకున్న దీపాలను పూజలో ఏర్పాటు చేసుకోవాలి. పుష్యమాసంలో చివరి రోజైన అమావాస్యని chollangi amavasya అంటారు. దీనినే mouni amavasya, thai amavasya అని కూడా అంటారు. గోదావరి ఏడుపాయల్లో అంటే సప్త గోదావరిలో ఒకటైనటువంటి తుల్యభాగ ఇక్కడ సముద్రంలో కలుస్తుంది. జీవనది అయిన గోదావరి పాయల్లో ఒకటి సాగరాన్ని సంగమించే చోటు కావడం వలన ఇక్కడ స్నానం చేస్తే నదిలో సముద్రంలోనూ ఒకేసారి స్నానం చేసినటువంటి విశేష ఫలితం పొందుతారు. కనుక chollangi అనే ప్రాంతంలో అమావాస్య రోజున అంటే పుష్య అమావాస్య రోజున స్నానాన్ని ఆచరిస్తారు. ఈ chollangi amavasya రోజున ఇంట్లో పూజ చేసుకునేప్పుడు ఒక ప్రత్యేకమైన దీపాన్ని వెలిగించవలసి ఉంటుంది. ఇందుకోసం ఒక పళ్ళెంలో కొద్దిగా బియ్యం పిండి అంటే వరిపిండిని తీసుకొని చక్కెర, 2 యాలకులను మెత్తగా మిక్సీ పట్టి ఈ వరిపిండిలో కలిపి ఉంచుకోవాలి. ఒక పళ్ళాన్ని అంటే ఇత్తడి కానీ, రాగి కానీ, వెండి కానీ పళ్ళాన్ని తీసుకొని ఆ పళ్ళాన్ని గంధము కుంకుమలతో అలంకరించి మనం తయారు చేసి ఉంచుకున్న మిశ్రమాన్ని ఇందులో పోసి ఒక దీపంలాగా అంటే మధ్యలో ఒక గుంటలాగా చేసి ఆవు నెయ్యిని ఉంచి మధ్య ఒత్తి లేదా పువ్వొత్తిని వేసి సిద్ధం చేసుకోవాలి. ఇలా ప్రత్యేకమైన దీపాన్ని వెలిగించడం వలన ఎన్నో ప్రయోజనాలున్నాయి. ఆ ప్రయోజనాలను కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. ఇలా పూజకు కావలసిన అన్నింటినీ ముందుగానే సిద్ధం చేసుకున్నట్లయితే పూజను ప్రశాంతంగా చేసుకోవచ్చు. ఇలా సిద్ధం చేసుకున్నటువంటి బియ్యం పిండి, చక్కెర దీపాన్ని స్వామివారి ముందు ఉంచి ఏర్పాటు చేసుకున్న దీపాలన్నింటినీ ఏకహారతితో వెలిగించి వెలుగుతున్నటువంటి దీపాన్ని సాక్షాత్ దైవ స్వరూపంలా భావించి కుంకుమ, అక్షతలు, పువ్వులను సమర్పించి నమస్కరించుకోవాలి. vydhya veera ragava Swami దేవాలయం తమిళనాడు రాష్ట్రంలో thiruvallur జిల్లా thiruvallur నగరంలో ఉంది. 108 విష్ణు దేవాలయాల్లో ఒక దివ్యదేశం thiruvallur లో ఉన్నటువంటి vydhya veera ragava Swami దేవాలయం. ఇక్కడి స్వామివారి తల కింద మందుల పెట్టె ఉంటుంది. అనారోగ్యంగా ఉన్నవారు ఇక్కడ కోనేరులో స్నానం చేసి స్వామివారికి మొక్కులు చెల్లిస్తారు. హృతాపనాశిని అనేటువంటి కోనేరు ఉంటుంది ఇక్కడ. ఆ కోనేరులో స్నానం చేసి స్వామివారిని దర్శించుకుని హుండీలో మొక్కులను చెల్లించినట్లయితే రోగాలు నయమవుతాయని నమ్ముతారు. ఇలా దీపాలను వెలిగించిన తరువాత పూజకు ఎటువంటి విఘ్నం కలగకుండా చూడమని ముందుగా విఘ్నేశ్వర స్వామి వారిని పూజించాలి. స్వామివారికి అర్ఘ్యపాద్యాదులను, నూతన వస్త్రాన్ని, యజ్ఞోపవీతాన్ని సమర్పించి దీపాన్ని చూపించి ధూపాన్ని వేసి నైవేద్యాన్ని నివేదించి కర్పూర నీరాజనాన్ని అందించాలి. తరువాత ఈరోజు విశేషంగా vydhya veera ragava Swami వారికి షోడశోపచార పూజను నిర్వహించాలి. ఈ పూజా విధానం అంతా మనకు ఇంటర్నెట్లో దొరుకుతుంది, లేదా పుస్తకం రూపంలో కూడా లభిస్తుంది. ఇలా షోడశోపచార పూజను నిర్వహించిన తరువాత స్వామివారికి అష్టోత్తర శతనామావళి పూజను నిర్వహించాలి. ఒకవేళ అష్టోత్తర శతనామాలు లేనట్లయితే విష్ణు అష్టోత్తర శతనామాలతో కూడా పూజించవచ్చు. అష్టోత్తర శతనామావళి పూజానంతరం స్వామివారికి తాంబూలాన్ని సమర్పించి ప్రత్యేకంగా నైవేద్యంగా బెల్లాన్ని నివేదించాలి. పూజ తరువాత ఈ బెల్లాన్ని ఏం చేయాలి అనేటువంటి విషయాన్ని కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. స్వామివారికి నైవేద్యాన్ని నివేదించి ధూపాన్ని చూపించి కర్పూర నీరాజనాన్ని అందించిన తరువాత నమస్కరించుకొని మిగిలినటువంటి ఉపచారాలన్నింటినీ నిర్వహించాలి. chollangi amavasya రోజున నువ్వులు, నువ్వులతో చేసిన వస్తువులను దానం చేస్తే విష్ణువు అనుగ్రహం లభిస్తుందని మన పెద్దవారు చెప్తారు. chollangi amavasya రోజు ఉపవాసం ఉండడం వలన మన పూర్వీకులు మోక్షం పొంది పుణ్యఫలం పొందుతారని విశ్వాసం. అమావాస్య రోజున పిండిలో పంచదార కలిపి చీమలకు ఆహారం అందించడం వలన పూర్వీకుల దోషాలు తొలగిపోవడమే కాకుండా వారి ఆశీస్సులతో కోరిన కోర్కెలు నెరవేరుతాయని మన పెద్దవారు చెప్తారు. అనారోగ్యంగా ఉన్నటువంటి వారు ఈ chollangi amavasya రోజున పూజలో వెండి కడియాన్ని ఉంచి పూజ తరువాత ఆ కడియాన్ని 3 రోజుల పాటు ధరించి తరువాత తీసి పూజ గదిలో ఉంచి thiruvallur కు వెళ్ళేటప్పుడు తీసుకుని వెళ్ళి హుండీలో వేసినట్లయితే వారి రోగాలన్నీ నయమవుతాయి. ఒకవేళ వెళ్ళలేకపోతే ఎవరైనా మన వాళ్ళు వెళ్తుంటే వాళ్లకు ఇచ్చి కూడా హుండీలో వేయమని చెప్పవచ్చు. ఎన్ని కంకణాలను ధరించాలి అనేటువంటి విషయానికి వస్తే ఇంట్లో ఎవరికైతే బాగోలేకుండా ఉంటుందో వారు ధరిస్తే సరిపోతుంది. ఈరోజు ప్రత్యేకంగా పిండి చక్కెరతో ఏర్పాటు చేసినటువంటి ఆవు నెయ్యి దీపాన్ని పూజ తరువాత మధ్యలో ఒత్తిని తీసివేసి పిండి, చక్కెర, ఆవు నెయ్యి మొత్తం కలిసేటట్లుగా కలిపి చిన్న చిన్న లడ్డూల్లాగా చేసుకుని ఇంట్లోని ప్రతి ఒక్కరూ దీనిని స్వామివారి దివ్య ప్రసాదంలా స్వీకరించినట్లయితే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. స్వామివారి దగ్గర ఉంచినటువంటి బెల్లాన్ని పూజ తరువాత ఇంటిలో బావి ఉన్నట్లయితే ఆ బావిని హృత్తాపనాశిని కోనేరుగా భావించి నమస్కరించుకొని ఆ బావిలో వేయాలి. ఒకవేళ బావి లేనట్లయితే ఒక గిన్నెలో నీటిని తీసుకుని ఆ నీటినే హృత్తాపనాశిని కోనేరుగా భావించి అందులో బెల్లాన్ని వేయాలి. బెల్లం కరిగిన తరువాత ఆ నీటిని మొక్కలకు కానీ ఎవరూ తొక్కనటువంటి ప్రదేశంలో కానీ ఉంచాలి. చొల్లంగి అమావాస్యకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని అందించాననే అనుకుంటున్నాను. ఇంకా ఏదైనా సందేహాలుంటే కమెంట్లో తప్పకుండా తెలియజేయగలరు. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. స్వామివారి అనుగ్రహ ఆశీస్సులు మనందరి మీద ఎల్లవేళలా ఉండి ఆయురారోగ్య అష్టైశ్వర్యవంతులుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.